నమస్తే, welcome to Mega nine T V. ఈరోజు Health కేర్లో పళ్ళకి సంబంధించి మాట్లాడబోతున్నాం. బ్యూటిఫుల్ స్మైల్ ఎవరు కోరుకోరు చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు అందమైన పళ్ళు కావాలి అనుకుంటారు. పళ్ళు పాడవడానికి కారణాలు ఏమిటి? చాక్లెట్స్ కారణాలా లేదా జంక్ ఫుడ్ కారణాలా? హెరిడిటీ కూడా ఒక కారణమా? ఈ విషయాలన్నీ వివరించబోతున్నారు Doctor విజయలక్ష్మి గారు. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు. తనని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి, మీతో మాట్లాడి, సో మెనీ ఇయర్స్ కదా.
<chuckles> అవును. యాహ్! యాహ్!
సో ఫస్ట్ విజయలక్ష్మి అనగానే గుర్తుకొచ్చేది ఆల్మోస్ట్ ఇన్స్టా చూస్తే, ఇంకా మీ ఫాలోవర్స్ని చూసిన, మీ వీడియోస్ చూసిన, సో హ్యూజ్ ఫాలోయింగ్. సో అసలు ముందు దాని గురించి మాట్లాడదాం. ఎలా వచ్చింది అంత ఫాలోయింగ్ రావడానికి మెయిన్ రీజన్ ఏమిటి?
యాక్చువల్లీ ఏందంటే కోవిడ్ టైమ్‌లో చాలా టైం ఉండింది. అంతకుముందు ఎప్పుడు కూడా ఇది I mean ఆలోచన రాలేదు. సో, ఏం చేయాలి అని జస్ట్ టైమ్ పాస్‌కి ఇన్‌స్టా చూస్తూ ఉండేది. సో, అలా చూస్తూ చూస్తూ అరే! మేము కూడా చేస్తే బావుంటది కదా! అనుకున్నాం. సో, అంతకుముందు కూడా ఇన్‌స్టాలో పెట్టేది ఎలా అంటే చాలా అఫీషియల్‌గా పోస్ట్ పెట్టడము, like happy Independence Day, happy Doctors Day, yeah!
అవును, నేను ఎప్పటి నుంచో ఫాలో కదా.
అలా ఒక పోస్ట్ పెట్టి వదిలేసేది.
అవునవును.
బట్ ఎప్పుడు ఇలా రీల్ చేయాలి అనే ఆలోచన రాలేదు.
ఓకే.
సడెన్‌లీ వన్ డే ఇలా కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మా బాబు చెప్పాడు యాక్చువల్లీ పెద్ద బాబు. Now he is in U K. So, నువ్వు కూడా చేయొచ్చు కదమ్మా! ఇలా ఎందుకు చేయట్లేదు నువ్వు అని ఒక వీడియో చూపించాడు. సో, ఆ వీడియో వచ్చేసి యూఎస్‌లో ఒక Doctor అనమాట. సో, చాలా బాగా అనిపించింది నాకు.
రైట్.
సో, చలో నేను కూడా స్టార్ట్ చేద్దామా అని స్టార్టింగ్‌లో లైక్ ఆహ్, బ్రషింగ్ టెక్నిక్ అలా సింపుల్ సింపుల్ చేశాము. And then just for fun లాగా డాన్స్ వీడియోస్ పెట్టడము అలా. సో, అలా ఇప్పుడు around two eight two lakhs ninety thousand ఉన్నారు ఫాలోవర్స్.
ఫాలోవర్స్ ఉన్నారు. అవును
అండ్ కొన్ని వ్యూ I mean reels అయితే కొన్ని మిలియన్స్‌లో వెళ్ళాయి.
అవును, హ్యూజ్ ఫాలోయింగ్.
సో, అండ్ ఇన్‌స్టాగ్రామ్
అసలు మీరు ఒక వీడియో పెట్టేస్తే అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఆ! అలా వెళ్ళిపోతది.
అవును
సో, నాకు బ్రాండింగ్ కూడా చాలామంది అడిగారు గానీ, బట్ నేను వెళ్ళట్లేదు. Because బేసికల్లీ నాకు Dental మీద ఫోకస్ చేస్తున్నా కాబట్టి. So, it's a kind of you know awareness అనుకోండి, లేకపోతే ఇన్ఫర్మేషన్ అనుకోండి. Because చాలామందికి ఇలా ప్రాబ్లమ్ ఉంటే ఇలా ట్రీట్మెంట్ ఉంటదా అని కూడా కొందరు తెలీదు.
అవును. అవును.
సో, అలా కొందరు తెలుస్తుంది.
ఆల్మోస్ట్ మీ రీల్స్ని అబ్జర్వ్ చేస్తే ఇవే ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఇస్తున్నారు.
యాహ్! అండ్ అంటే రకరకాలుగా కంటెంట్ ఉంటది. బట్ నాది it's mix అనమాట. సో, నేను డైరెక్ట్‌గా పే ఫస్ట్ అలా డాన్స్ పెట్టడము, లేకపోతే ఆహ్, చెప్పడం జరిగింది. తర్వాత పేషెంట్స్ చాలామంది ఒప్పుకోరు ఫేస్ పెట్టడానికి. బట్ లక్కీలీ ఎందుకో ఒక పేషెంట్ ఒప్పుకున్నారు. అలా స్టార్ట్ చేసేసాము. ఇప్పుడు చాలా ఉంది కంటెంట్ అలా నా డ్రాఫ్ట్‌లో అయితే ఫుల్ ఇలా ఒక రెండు వందల వీడియోస్ దాకా ఉంటాయి. So, Ready to post అన్నట్టు.
okay.
అన్నీ పోస్ట్ చేయలేం కదా! So, but really I am enjoying this journey. అంటే ఇన్ని ఇయర్స్ కష్టపడిన దానికంటే post Covid has change our Way of working basically. It just like a working smart అంతే.
ఆల్మోస్ట్ నాకు తెలుసు అసలు విజయలక్ష్మి అనగానే అ- అందరికీ యూజ్.
యాహ్! యాహ్! ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా బయటకు వెళ్ళినా కూడా people are recognizing me you know like Araku వెళ్ళినప్పుడు వెడ్డింగ్ షూట్ జరుగుతుంది, మీ విజయ్ మేడం కదా అని వచ్చి ఫోటో తీసుకున్నారు. సో అలా గుర్తుపడుతున్నారు జనాలు వెళ్ళినప్పుడు. So I feel very happy అనమాట. సో అందరికీ అయితే వెళ్ళిపోయింది ఇప్పుడు.
అందరికీ తెలిసిపోయింది విజయలక్ష్మి Madam అంటే.
Yeah! Yeah!
యాక్చువల్గా మన ఛానల్కి రాకముందు నేను చాలా వీడియోస్ మేడంతో చేస్తున్నాను. ఆ, కొంచెం గ్యాప్ వచ్చింది మెగా నైన్కి రావటానికి.
Yeah!
అండ్ ఫస్ట్ చెప్పండి మేడం, మనకి ఆ, పళ్ళు అనేది బ్యూటిఫుల్ స్మైల్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ఇంపార్టెంటే. సో పళ్ళ వరస అసలు ఆ, కరెక్ట్గా రావటానికి మెయిన్ కారణాలు ఏమిటి, రాకపోవడానికి ఏమన్నా కారణాలు ఉంటాయా? కొంతమంది ఇలా పళ్ళు ఊడినప్పుడు ఇలా నాలుకతో అనుకుంటే పళ్ళు వంకర వచ్చేస్తాయి అంటారు, అది నిజమేనా? మీరేం చెప్తారు దానికి?
యా, యాక్చువల్లీ వరుస రావడానికి అనేది చాలా మందికి ఏంటంటే Hereditary అనేది మెయిన్ కన్సర్న్. ఇవాళ ఒక పేషెంట్ చూసాము, అసలు తల్లి కూతురు ఇద్దరు వచ్చారు, ఇద్దరికి సేమ్ ఉంది. అంటే కింద పళ్ళు ఇలా మొత్తం వంగిపోయింది. మదర్ ఫస్ట్, నెక్స్ట్ డాటర్ కూడా అలానే ఉంది. So it's also hereditary first thing. Second thing depending on their food habits అండి. So third thing maintenance. So ఈ మూడు it plays a major role actually. ఒకప్పుడు ఎలా ఉందంటే డెంటిస్ట్రీ అంటే it was a need base. అంటే ఇప్పుడు నాకు ఆ, పంటి నొప్పి వచ్చింది, లేకపోతే నాకు పిప్పళ్ళు ఉంది, నాకు ఫిల్లింగ్ చేయించుకోవాలి, నొప్పి కోసం అని వచ్చేవారు, are wisdom tooth వస్తుంది అని. ఇప్పుడు it's a need based dentistry what I feel. Because నాకు స్మైల్ కరెక్షన్ కావాలి, నాకు ఈ పెగ్లాటల్స్ ఉన్నాయి అంటే వాళ్ళే because of Google maybe, so వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పేస్తారు నాకు ఇలా ఉంది, ఇలా కావాలి, సో నాకు స్మైల్ కరెక్షన్స్ కావాలి, నాకు గ్యాప్ పోవాలి.
మ్మ్.
So it become like a want can they want this actually basically. So need కంటే కూడా it's a want based dentistry లాగా అయిపోయింది ఇప్పుడు. సో అందరికీ everybody wants to good have a good smile, so beautiful smile అని వస్తారు. అండ్ మోర్ ఓవర్ ఈ సెల్ఫీ వచ్చినప్పటి నుంచి it has become more you know I mean అందరూ గమనిస్తున్నారు.
సెల్ఫీ వచ్చిందంటే ఫస్ట్ స్మైలే చూస్తారు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ, ఇలా చూసుకోగానే ఇమ్మీడియట్ కనిపించిపోతుంది.
ఎస్,
సో దానివల్ల ఎక్కువ కాన్షియస్ అవుతున్నారు. ఒకప్పుడు ఎలా ఉంది, ఫోటో తీసేసుకుంటే ప్రింట్ వేసుకునేది, అది వచ్చేదాకా వెయిట్ చేయాలి, అన్- మర్చిపోయేవాళ్ళు. ఇప్పుడు immediately they can see the change కదా, so they want to correct that smile అనమాట. సో ఎత్తు ఉంటాయి, వంకర పళ్ళు ఉంటాయి, లేకపోతే కొందరికి మనకు హైదరాబాద్ దగ్గర కాబట్టి నల్గొండ ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ what చాలా ఎక్కువ ఉంది. నల్గొండ కానీ అనంతపూర్ కానీ కడప కానీ, సో డిఫరెంట్ జోన్ అనమాట, వేరేగా ఉంటుంది. నల్గొండలో టిపికల్ ఎల్లోగా ఉంటాయి మీరు గమనించినట్టయితే. So nobody wants to look with that yellow teeth because generally మొన్న recently we saw one patient, he was just like intermediate second year అనుకుంటా. సో చాలా ఎల్లో ఉన్నాయి. మా అబ్బాయికి అందరు ఏడిపించే వాళ్ళంట, నువ్వు పాన్ వేసుకో. ఇంట్లో వాళ్ళు కూడా ఎలా అంటే నువ్వు బ్రష్ చేసుకోవు వెళ్ళు అని. రోజుకి పదిసార్లు బ్రష్ చేస్తాడు, బట్ పోదు అది. సో అలా ఫ్లోరైడ్ వల్ల మీకు ఎల్లో లేయర్ ఎనామిల్ అంతా పచ్చగా ఎల్లోగా అయిపోతుంది.
ఎందుకు? కారణం ఏంటంటారు?
సో దానికి మళ్ళీ ట్రీట్మెంట్ వేరేగా చేయించుకోవాలి.
So even though yeah yeah treatments ఉన్నాయి.
దానికి treatments ఉన్నాయా? Okay okay.
So వాళ్ళు ఎన్నిసార్లు బ్రష్ చేసినా కూడా అది వైట్ అవ్వదు. సో అలాంటప్పుడు they want to look better. And ఇప్పుడు మన కొన్ని విష కొన్ని ఎలా అంటే ఇప్పుడు స్మోకింగ్ స్టెయిన్స్ కానీ ఆర్ ఎల్స్ పాన్ స్టెయిన్స్ క్లీనింగ్లో వెళ్ళిపోతుంది, or even tea coffee stains. But ఈ ఇంటర్నే ఇంట్రిన్సిక్ స్టెయిన్స్ అనేది పోదనమాట, ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందే. కానీ చో తోటి పిల్లలు ఏడిపిస్తూ ఉంటే ఈ గ్యాప్ ఉన్నప్పుడు కూడా ఇవాళ ఒక పేషెంట్ చెప్తున్నారు, నీ పళ్ళ మధ్యలో ఒక లారీ పోద్ది, ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ పడుతుంది. సో అలా చాలా ఎగతాళి చేస్తారు. So that makes you know they lose their self confidence. ఎప్పటికీ మాట్లాడాలన్నా నవ్వాలన్నా ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళ కోసం మేము we have come out with instant gap filling అని థర్టీ మినిట్స్లో. ఇది any dentist can do actually, it's not a big deal. But I don't know మరి ఎందుకు చేయట్లేదు నాకు తెలీదు. So but what
so thirty మినిట్స్లో మనం గ్యాప్ ఫిల్ చేయొచ్చు.
yeah yeah we can do it.
Oh nice. So దాని గురించి తర్వాత మాట్లాడదాము.
Yeah
అయితే ఇప్పుడు పళ్ళు పుచ్చిపోవటం గురించి మీరు మాట్లాడారు.
అవును,
అసలు ఎందుకు పుచ్చిపోతాయి? చాలామంది మనం చిన్నప్పటి నుంచి వినే ఒక వర్డ్ ఏంటి అంటే, ఎవరైనా చాక్లెట్ తీసుకుని చాక్లెట్లు ఎక్కువ తినకరారే పళ్ళు పుచ్చిపోతాయి అంటారు నార్మల్గా ఇంట్లో.
యా
ఇది నిజమేనా? అసలు స్వీట్స్ ఎక్కువగా తీసుకుంటే పళ్ళు పుచ్చిపోతాయి?
స్వీట్స్ వల్ల అవుతుంది. సి బేసికలీ టీత్లో మనకు పిట్ అండ్ ఫిషర్స్ అని ఉంటుంది, ఒక లైన్ మాదిరిగా ఉంటుంది. సో కొందరికి అది ఫిషర్స్ డీప్ ఎక్కువ ఉంటుంది, కొందరికి సూపర్ఫిషియల్గా ఉంటుంది. ఆ పిట్స్ కూడా కొంచెం డెప్త్ ఎక్కువ ఉన్నప్పుడు, ఇప్పుడు నాకు ప్లెయిన్గా ఉన్నాయి, నేను టెన్ చాక్లెట్ నాకు ఏం కాదు, కానీ ఆ డీప్గా ఉన్నప్పుడు వాళ్ళు ఒకటి తిన్నా కూడా పోయి ఇరుక్కుపోతాయి. సో అలా ఇరుక్కోవడం వల్ల ఏమవుతుందంటే it develops into the cavity formation ఒకటి. రెండోది ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కింద పడిపోతారు, ఆర్ ఎల్స్ Hereditary ఉంటుంది అని చెప్పాను, వాళ్ళకు కూడా క్యావిటీస్ అనేది ఉంటుంది. సో ఈ క్యావిటీ ఎస్ ఎస్ ఉంటుందండి.
Hereditary వల్ల కూడా క్యావిటీస్ వస్తాయి? ఓకే.
అండ్ గమ్ ఇష్యూస్ కానివ్వండి, వాళ్ళకి కూడా ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది బేసికలీ. అండ్ కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళకి తెలుసు Food ఇరుక్కుంటుంది, పిన్స్ పెడుతుంటారు, టూత్ పిక్స్ పెడుతుంటారు, but they never bother to go to a dentist.
అవును.
ఒకప్పుడు మనం ఫిల్లింగ్లో కామన్గా చేసేది, ఇప్పుడు అసలు ఫిల్లింగ్ చెయ్యము. ఎందుకంటే they go to a medical shop, ఈ యాడ్స్ చూస్తూ ఉంటారు, టూత్ పేస్ట్ వాళ్ళే కొనుక్కుంటారు, వాళ్ళే యూస్ చేస్తారు. సో టెంపరీగా అది సబ్సైడ్ అయిపోద్ది, సెన్సిటివిటీ కానీ పెయిన్ కానీ. So they never visit dentist immediately.
అవును.
So ఎప్పుడు వస్తారు, బాగా పెయిన్ వచ్చేసింది, బాగా వాపు వచ్చేసింది, పళ్ళు కదిలిపోతుంది, అవంతా కాదన్నప్పుడు then they visit.
ఇంకా ఇంకా మనతో కాదు అని.
So అప్పుడు ఏం చేస్తాము, either we go for root canal or will tell them go for removal of tooth. So it's going to complicate the things అంతే. సో దీన్ని బట్టి ఏంటంటే మనం ఎలా అయితే ఈ బీపీ షుగర్ని రెగ్యులర్ చెకప్కి వెళ్తామో అలానే డెంటిస్ట్ దగ్గరకు కూడా once in six months or once in year వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి యాక్చువల్గా.
ఓకే. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మేడం ప్రామిస్ చేశారు విజయలక్ష్మి గారితో, నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం అసలు బ్రిడ్జ్ ఏ విధంగా వేస్తారు, టీత్కి సంబంధించిన ట్రీట్మెంట్ ప్రాక్టికల్గా ఏ విధంగా ఉంటుంది. ఈ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.